Sairam, జై శ్రీరామ్. ప్రతిఫలం కోరేది ప్రార్థనే కాదు. తను సృష్టించిన మనిషి తన గురించి గొప్పగా భక్తి శ్రద్ధలతో కీర్తిస్తుంటే భగవంతుడు ఎంతో ఆనందిస్తాడుట. దేవుడిని ప్రార్థించడమే గొప్ప అవకాశాన్ని మనం ఎలా వినియోగించుకుంటున్నాం? విపరీతమైన ఆశలు ఇమిడి ఉంటాయి. మన కోరికలు తీరగానే దేవుడు కరుణించాడని సంబరపడుతుంటాము. తీరకుంటే దేవుడు లేడని నిందిస్తూ ఉంటాము. నిజమైన ప్రార్థన ఫలితం కోరనిదే నిజమైన ప్రార్థన. సాయినాథ, తీరని కోరికలు మనసును కలవరపెడుతున్నాయి. మా మనసు చంచలమవ్వకుండా, మా మనసు నిరంతరము నీ మీదే లగ్నమయ్యేలా, మేము నిరంతరము మంచి మార్గంలో నడిచేలా చెయ్యి. మా మాలిన్యాన్ని తుడిచేయి. ఇలాంటి ప్రార్థనకే దేవుడు కదులుతాడుట. తప్పక సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని చెప్పేసి.